ఏ మసాలా ఏ తరుగుల దుకాణంలో తెచ్చిన మసాలా నన్ను మనిషిని చేసింది వాట్ ఈస్ దిస్ కిరణ్ డ్రగ్స్ తీసుకుంటున్నావా ఇంకెన్నాళ్ళు కష్టపడతారు నాన్నా నేను ఉద్యోగం చేస్తున్నాను కదా మన దేశంలో దాదాపు ఏడు కోట్ల ఇరవై లక్షల మంది డ్రగ్స్ కు బానిసై నరక యాతన అనుభవిస్తున్నారు ఆస్తి ఐశ్వర్యం కాదు సంస్కారం కావాలి మనిషి నాడీ మండలాన్ని స్తంభింపచేసి మెదడు నాడులను నిర్వీర్యం చేసి చావు దెబ్బతీస్తుంది